కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వేవ్స్ సమ్మిట్ కు సన్నాహాలు జోరందుకున్నాయి. ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్ వేదికగా మే 1 నుంచి 4వ తేదీ వరకు జరగనున్న సదస్సులో వేవ్స్ బజార్, వేవ్స్ యాక్సలరేటర్, క్రియోటోస్పియర్ వంటి కీలక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. దేశీయ, అంతర్జాతీయ వ్యాపార సంస్థల మధ్య సంబంధాలను బలోపేతం చేయడమే లక్ష్యంగా వేవ్స్ బజార్ ఈవెంట్ నిర్వహిస్తున్నారు. వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, కొత్త మార్కెట్లోకి అడుగు పెట్టడానికి ఈ ఈవెంట్ ఎంతగానో దోహదపడుతుంది. నూతన ఆవిష్కరణకు ప్రాధాన్యత ఇచ్చే లక్ష్యంతో వేవ్స్ యాక్సలరేటర్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. స్టార్టప్లు, ఆవిష్కర్తలు తమ ఆలోచనలు ప్రదర్శించేందుకు, పెట్టుబడిదారులతో సంప్రదింపులు జరిపేందుకు ఈ వేదిక అవకాశం కల్పిస్తుంది. దీని ద్వారా కొత్త సాంకేతికతలు, ఉత్పత్తులు మార్కెట్లోకి రావడానికి మార్గం సుగమం అవుతుంది. క్రియేటోస్పియర్ అనేది సృజనాత్మక ఆలోచనలను, సహకారాలను ప్రోత్సహించే వేదిక. ఈ విభాగంలో పాల్గొనేవారు వ్యాపార ఆవిష్కరణలు, సృజనాత్మక విధానాలపై చర్చలు జరుపుతారు. ఈ కార్యక్రమం దేశీయ, అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించడంతో పాటు యువ ఆవిష్కర్తలకు, వ్యాపారవేత్తలకు కొత్త అవకాశాలను సృష్టిస్తుంది.